హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో మహారాష్ట్రలోని సోలాపూర్ మార్కెట్లో ఉల్లిపాయ ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 17వ తారీఖు 11వ నెల 2025వ సంవత్సరం. ముందుగా సోలాపూర్ మార్కెట్లో వచ్చేసి 100 కేజీలు బస్తా వచ్చేసి కనిష్ట ధర 300 రూపాయల నుంచి 700 రూపాయలుగా కొనుగోలు చేశారు. 300 rupees to 700 rupees దాకా అయితే కొనుగోలు చేశారు కనిష్ట ధర. అలాగే మధ్యస్థ ధర వచ్చేసి 750 రూపాయల నుంచి 1500 రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. 750 rupees to 1500 rupees దాకా అయితే 100 కేజీల ధర అయితే పలుకుతుంది. అలాగే గరిష్ట ధర top and top వచ్చేసి 1700 రూపాయల నుంచి 2000 రూపాయల దాకా అయితే కొనసాగుతుంది. 100 కేజీల బస్తా 1700 rupees to 2000 rupees దాకా అయితే పలుకుతుంది మహారాష్ట్ర సోలాపూర్ మార్కెట్లో. ఒక ఫ్రెండ్స్, వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.